ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన వశీకరణ ఉపాయాన్ని తెలుసుకుందాం. మీరు కంగారు పడమాకండి. ఇది ఎవరు ఎవరు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎందుకు ఈ ఉపాయం చెప్తున్నాను మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు మాటకి మీ కుటుంబ సభ్యులు కానీ, మీ భాగస్వామి కానీ, మీ పిల్లలు కానీ ఎదురు చెప్పరు, మీకు అనుకూలంగా ఉంటారు. ఇది తాంత్రిక ఉపాయాల్లో లవంగలతో ఎన్నో రకాల ఉపాయాలు ఉన్నాయి. అంతకుముందు వీడియోలో కూడా చూడడం జరిగింది. ఇది ఎవరికి ఫలిస్తుంది అంటే ఎవరికి పని అవుతుంది, ఎవరికి పని కాదు, ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇది స్కిప్ చేస్తే అర్థం కాదు. ఈ ఉపాయం చేస్తున్నట్టు కానీ, నేను చేశానని కానీ ఇది పని అవ్వకుండా ఎవరికి చెప్పకూడదు. ఫస్ట్ ఇందులో ఉన్న గొప్ప లాజిక్ అది. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మనకి అనుకూలంగా మారినంత వరకు దాని గురించి మనం ప్రచారాలు చేయకూడదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. తర్వాత ఇది చేసేవారి యొక్క మానసిక స్థితి చాలా క్లియర్గా ఉండాలి. ఎలా ఉండాలో కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు, పెద్దవారు అడుగుతున్న రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మా మాట వినడం లేదు, దాని గురించి మాకు మాకు విలువ ఇవ్వడం లేదు, దానికి ఏదైనా మేము వారు మా మాట వింటే మా జీవితాలు బాగుపడతాయి, జాతకరీత్యా లేదా చెప్పుడు మాటల వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నాము, కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉన్నారు, మమ్మల్ని విడదీస్తున్నారు అనేవారు ఈ ఉపాయం చేసుకోవాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. చిన్న పిల్లలు చేసేది కాదు, పిల్లలు చేసేది కాదు, పెద్ద పిల్లలు చేసుకునేది, పెద్దలు చేసేది. అలాగే ఈ ఉపాయానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. అంటే పెద్ద పెద్ద నిబంధనలు ఏవి కాదు, చిన్నవి. అలాగే అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నవారు, నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు సంబంధించిన మీ మనసుకు నచ్చినది మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయండి. కొంతమంది త్వరగా అవుతాయి, కొంతమందికి లేటుగా అవుతాయి, కొంతమందికి జీవితకాలంలో కూడా కావు. ఎందుకంటే వారి యొక్క మానసిక స్థితి దాని మీద ప్రాకృతికమైన శక్తి ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. గంట సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీరు నా నోటిఫికేషన్, నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అంటే మీరు అది చేయండి ఇది చేయండి అని అడుగుతూ ఉన్నారు, ఎన్నో చేశాను, మీకు అన్నీ కూడా నేను one by one one by one notification వస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏది మీరు చేయగలుగుతారో దాన్ని చేయవచ్చు. అలాగే పాత వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వారు నోటిఫికేషన్ రావడం లేదని అడుగుతున్నారు. మీరు పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అంటే అది క్లిక్ చేస్తే పైన వస్తుంది, రెండు పక్కల గంట అటు పక్క ఇటు పక్కట్ల మనకి సింబల్ కనిపిస్తుంది గంట అనుకోండి. మీరు అది క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా మామూలుగా ఛానల్లో కొన్ని ప్లేలిస్ట్లో ఉంటాయి, కొన్ని వీడియోస్లో ఉంటాయి. మీరు దాంట్లో దేంట్లోకి వెళ్ళి క్లిక్ అంటే చూసినా కానీ మీకు అక్కడ క్లిక్ చేస్తే ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇది ట్రై చేయండి. ఇప్పుడు మనం ఎలా దీన్ని చేయాలో చెప్తాను. ఇది ఈ ఉపాయాన్ని ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఇది చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అది మాత్రం వంద వంద వందకు వంద పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే ఈ ఉపాయం ప్రమాదకరమైనది కాదు. ఇది వేరే వేరే వాళ్ళ మీద ప్రయోగిస్తే పనిచేసేది కాదు. అంటే మనకు సంబంధం లేని వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తే ఇది పనిచేయదు. ఈ ఉపాయానికి ఎందుకు చేయాలో మనం చెప్పుకున్నాం. మిమ్మల్ని కుటుంబ సభ్యులు కానీ, భార్యాభర్తలు భర్త భార్యని కానీ, భార్య భర్తని కానీ, పిల్లలు తల్లిదండ్రులను కానీ తక్కువ చేసి చూస్తున్నారు, తక్కువ చేసి మాట్లాడుతున్నారు. వారు మీ మాట వినడం లేదు, మీరు ఏది చెప్పినా ఉల్టా మాట్లాడుతున్నారు. అలాగే భార్యాభర్తలు అనవసర విషయాల్లో గొడవలు పడి విడాకుల వరకు వెళ్ళారు. ఒకే దగ్గర ఉన్నారు, ఒక ఇంట్లోనే ఉంటున్నారు, మాట్లాడుకోవడం లేదు. వారు కూడా ఈ ప్రయోగం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఐదు లవంగాలు కావాలి. ఇలా పువ్వు ఉన్న లవంగాలు కావాలి, పువ్వు లేనివి పనిచేయవు. ఈ ఉపాయానికి ఎప్పుడు చేయాలంటే శుక్లపక్షం, ప్రతి నెలలో శుక్లపక్షం వస్తుంది. శుక్లపక్షంలో అంటే మొదటి ఆదివారం నాడు చేయాలి. అంటే శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత రోజు నుండి పౌర్ణిమ వరకు ఉన్న రోజుల్ని శుక్లపక్షం అంటారు. ఆ రోజుల్లో అమావాస్య తిథి ఉంటే మీరు ఈ ఉపాయాన్ని చేయాలి. ఆ ఆదివారం రోజున ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయం చేయడానికి నెలసరి ఉంటే మాత్రం చేయవద్దు. మిగతా ఎలాంటి నియమాలు లేవు, ఆహార నియమావళి కానీ ఇలాంటివి ఏమీ లేవు. నెలసరి వస్తే మాత్రం ఆ రోజు చేయవద్దు. ఆ ఐదు రోజుల్లో ఉన్న నెలసరి ఐదు రోజుల్లో ఉన్నా కానీ ఉపాయం చేయవద్దు. తర్వాత శుక్లపక్షంలో ట్రై చేయాలి.
ఐదు అంటే ఆదివారం నాడు ఐదు పువ్వులు ఉన్న లవంగాలు తీసుకొని ఏదైనా సరే ఒక చిన్న క్లాత్, ఇప్పుడు దానికి ఇది క్లాత్ అనుకోండి, దీంట్లో చక్కగా మూట కట్టండి. మూట కట్టి ఇది చేతికి దండానికి కానీ మెడలో కానీ దీన్ని దారంతో వేసుకోండి ఐదు లవంగాల్ని. ఇది ఆదివారం నాడు కట్టుకోవాలి. ఆదివారం నాడు కట్టుకోవాలి. దీన్ని ఉపాయం ఎలా చేయాలో చెప్తాను. ఈ ఐదు లవంగాలని మూటగా కట్టాము, పువ్వు ఉంది, మన చేతికి కట్టుకున్నాం లేదా మెడకు కట్టుకున్నాం. మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందండి, మరి వాళ్ళు ఒప్పుకోరండి అనేవాళ్ళు మీ మీ యొక్క మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. కనిపించి కట్టుకోవాలా కనిపించకుండా కట్టుకోవాలా అంటే మీరు పూజ చేశామని చెప్పి కట్టుకోవచ్చు. ఆ రోజు మీరు మామూలుగా ఆహార నియమాలు ఏమీ లేవు కాబట్టి ఎలాగైనా ఉండవచ్చు. ఇది మెడలో అయినా కట్టుకోవచ్చు అని చెప్పాం కాబట్టి మెడలో దారం దీనికి చిన్న మూట కట్టుకొని, దీనికి కొత్త క్లాతే కావాలని ఎలాంటి రూల్ ఏమీ లేదు. మీ ఇంట్లో మీరు వాడే క్లాత్, పాత క్లాత్ మసిగుడ్డ కాకుండా శుభ్రంగా ఉతికిన క్లాత్ ముక్క ఏదైనా సరే దాంతో మీరు కట్టుకోవచ్చు. అన్నిటికంటే శ్రేష్టం ఏంటంటే ఎర్రటి క్లాత్ కనుక అయితే చాలా శ్రేష్టం. ఎందుకంటే వశీకరణం కాబట్టి ఎర్రటి క్లాత్ వాడుకుంటే త్వరగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. మిగతా మాకు ఈ ఎర్రటి క్లాత్ దొరకదండి ఈ టైంలో అనుకుంటే మిగతా క్లాత్ ఏదైనా వాడుకోండి. అలాగే ఇది ఆదివారం నాడు కట్టుకున్నాం. మీరు ఒంటి మీద ఇది స్నానం చేసినా, బాత్రూమ్కి వెళ్ళినా, దేనికి వెళ్ళినా, ఏ పని చేసినా మీ ఒంటి మీద ఇది ఉండి తీరాలి. ఆదివారం నుంచి ఆదివారం మీరు ఉదయాన్నే కట్టుకుంటే సోమవారం ఉదయానికి ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఎప్పటి నుంచి కట్టుకున్నా ఆ తర్వాత ఇరవై నాలుగు గంటలు మీ ఒంటి మీద ఉంచుకొని తర్వాత తీసి ఈ ఐదు లవంగాలని మీరు పొడి చేసి ఎవరినైతే మీరు ఎవరికైతే ఈ ప్రయోగం చేయాలనుకుంటున్నారో వారికి తిని ఎవరైనా ఒక్కరికి మాత్రమే, కుటుంబ సభ్యులు ఐదుగురు ఉన్నారు, ఐదుగురికి పెట్టచ్చా పంచేది, ఒక్కరికి మాత్రమే. అలాగే భర్త భార్యకి కానీ భార్య భర్తకు కానీ కుటుంబంలో ఎవరికైనా ఈ ఉపాయం. ఐదు మూటలు కట్టుకొని ఐదు మెడలో వేసుకొని మేము ఐదుగురికి చేయొచ్చా? కుదరదు, ఒకరికి మాత్రమే చేయాలి. ఈ ఉపాయం ఓన్లీ వన్ పర్సన్ మాత్రమే, అది ఆడైనా మగైనా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే. అలా మీరు ప్రతి శుక్లపక్షంలో ఆదివారం నాడు ఒక్కొక్కరికి వాడుకోవచ్చు. ఇది పౌడర్ చేసి ఎవరికైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మీ మాట వినాలనుకున్న వారికి ఆహార పదార్థంలో కలిపి ఇచ్చేయండి. అది టీలో కానీ, తినే పదార్థంలో కానీ, టిఫిన్లో కానీ, భోజనంలో కానీ ఇవ్వండి. అందరికీ కలిపి పెట్టే దాంట్లో మాత్రం పెట్టకూడదు. అలా అందరికీ కలిపే దాంట్లో కలిపితే మీరు కూడా కలిపి దాన్ని తీసుకునేవారైతే మీకు ఎటువంటి ఫలితము రాదు. పర్టికులర్గా ఆ వ్యక్తికి మాత్రమే ఇవ్వాలి. ఇలా మీరు చేయటం వల్ల వారు మీకు ఆకర్షితులవుతారు, మీరు ఏది చెప్పినా వింటారు, మీ మాటకి విలువిస్తారు.
ఇది ఒక నెల చేశారు అంటే ఈ శుక్లపక్షంలో ఆదివారం నాడు చేశారు, రిజల్ట్ కనిపించలేదు. మళ్ళీ వచ్చే నెల శుక్లపక్షంలో మళ్ళీ చేయండి. మీకు రిజల్ట్ వచ్చే వరకు ప్రతి నెల ఈ ఉపాయాన్ని చేయవచ్చు. దీనికి ఎండ్ అంటూ ఏమీ లేదు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. అసలు ఎవరికి ఫలితం రాదో చెప్తాను. ఈ ఉపాయం స్వార్థపూరితంగా అవతల వారిని ఇబ్బంది పెట్టాలని కానీ, మన మనసులో ఒక ద్వేషపూరితమైన కోరికతో వీడు నన్ను ఇప్పుడు దాకా ఇబ్బంది పెట్టాడు, ఈ ఈ అమ్మాయి నన్ను ఇప్పుడు దాకా ఇబ్బంది పెట్టింది, ఈ పిల్లలు నన్ను ఇప్పుడు దాకా ఇబ్బంది పెట్టారు, వీళ్ళని వీళ్ళ సంగతి చూడాలి అని చేస్తే ఇది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఇది చేస్తున్నప్పుడు మీ మనసులో చాలా స్వచ్ఛమైన ప్రేమగా ఉండాలి. కోపంతో ఉన్నప్పుడు ఎలా అలాంటి వాళ్ళు ఎలా సార్ అంటే, మీరు కోపంతో ఉంటే ఈ ప్రయోగం చేయమాకండి, మీకు ఎటువంటి ఫలితము ఇవ్వదు. ఇది గుర్తుంచుకోండి. ఈ పొడిని ఆ రోజు మిస్ అయ్యామండి, సోమవారం ఇవ్వలేకపోయామండి, మరి ఆ పరిస్థితి ఏంటి? ఇది సోమవారం నాడు మాత్రమే ఇవ్వాలి. మళ్ళీ రెండో రోజు మూడో రోజు ఇస్తే ఇది పనిచేయదు. ఎందుకంటే ఈ శక్తి శుక్లపక్షంలో తీసుకుంటుంది ఆదివారం నాడు, అది గుర్తుంచుకోవాలి. మరి తర్వాత ఈ క్లాత్ని మీరు డస్ట్బిన్లో పాడేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లవంగాలు ఐదు మాత్రం కంపల్సరీగా చేయాలి. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, వశీకరణం పాయింట్ ఆఫ్లో మీ మానసిక శక్తి ఈ ప్రాకృతికమైన శక్తి మీద పనిచేసి మనకు అనుకూలతను ఏర్పాటు చేస్తుంది. రెండోది, ఈ లవంగాలని మీరు ఆహార పదార్థంలో కలిపి ఎవరైతే అనుకున్నారో వారికి మాత్రమే పెట్టాలి. వేరే వారికి పెడితే, అందరికీ కలిపి పెడితే పనిచేయదు. ఇది గుర్తుంచుకోండి. మూడవది, ఇది ఆడవారు మగవారు కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు, చిన్నపిల్లలు చేయకూడదు, వారికి ఎటువంటి ఫలితాలు రావు. నాలుగవది, ఇది చేస్తున్నప్పుడు మీరు స్నేహితులు కానీ మిగతా వారికి ఎవరికీ కూడా చేస్తున్నట్టు మీకు ఫలితం రానంత వరకు దీని గురించి మాట్లాడవద్దు, చెప్పవద్దు. ఎందుకంటే మీ సంకల్ప బలం క్షీణిస్తుంది. క్షీణించిందా మీకు ఎలాంటి ఫలితము రాదు. ఇది మేము చేస్తున్నామండి అని కూడా నాకు కూడా చెప్పవద్దు. ఎందుకంటే ఇది మీరు ఎంతగా ఎక్స్పోజ్ చేస్తారో ప్రాకృతికమైన శక్తి మిమ్మల్ని త్వరగా వదిలేస్తుంది, ఫలితాలు రావు. మొత్తం పూర్తయిన తర్వాత ఎస్ I'm success అని పెట్టచ్చు, కానీ రాకుండానే మీరు అవుతుందా, మీరు బాగా గుర్తుంచుకోండి, అవుతుందా అనే క్వశ్చన్తో మీరు చేస్తే ఇది ఎటువంటి ఫలితము రాదు. ఎందుకంటే ఈ పదార్థానికి ఒక శక్తి ఉంటుంది.
ఇది ఒక సుగంధ ద్రవ్యం. అంటే అమ్మవారికి నివేదనగా వాడతాం, యజ్ఞయాగాదుల్లో వాడతాం, ఆహార పదార్థాల్లో వాడతాం, ఆయుర్వేదంలో వాడతాం. ప్రాకృతికమైన శక్తి, దీనిలో ఉన్న శక్తిని ఆ తిథిలో ఏదైతే శుక్లపక్షంలో ఆదివారం నాడు చేయటం వల్ల దానికి ఆ శక్తి వస్తుంది. మనం నమ్మలేదు, నమ్మకం లేదు, వీటి జోలికి పొరపాటున వెళ్ళమాకండి, ఫలితాలు ఎటువంటివి రావు. Don't expect any result. చాలా తేలికైంది, చాలామందికి ఫలితాలు వస్తాయి. కొంతమందికి చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నాం అయినా రావు. కారణం ఏంటంటే మనోసంకల్ప స్థితి సరిగా లేకపోవడం. మానసికమైన సంకల్పం సరిగా లేనప్పుడు, సంకల్ప స్థితి సరిగా లేనప్పుడు ఎవరికీ కూడా ఫలితాలు రావు. ఇది గుర్తుంచుకొని చేయండి. ఓకే మిత్రులారా, మీకు అనుమానం ఉంటే ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాని వారు ఇలాంటి వాటి ఒకటికి రెండు సార్లు చూసినా అర్థం కాకపోతే పొరపాటున వీటిని చెయ్యమాకండి, ఎందుకంటే ఫలితం రాదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.